హలో అందరికీ, ఎప్పుడు నేను మీకు మార్నింగ్ రొటీనే చూపిస్తున్నాను కదా. ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత నా రొటీన్ ఎలా ఉంటుందో అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఆఫ్టర్నూన్ అయితే లంచ్ తినడం అయిపోయింది. వచ్చేటటువంటి గిన్నెలన్నింటినీ అయితే నీట్గా కడిగేసుకుంటూ ఉన్నాను. ఈరోజు అయితే మార్నింగ్ పెద్దగా కుకింగ్ చేయలేదు కాబట్టి ఆఫ్టర్నూన్ అయితే కొంచెం కుకింగ్ పని ఉంటుంది.
ఈరోజు నైట్ డిన్నర్ కోసం అయితేనేమో butter chicken లాగా ప్రిపేర్ చేస్తున్నాను. ఆ రెసిపీ అయితే కూడా మీతో షేర్ చేస్తాను. ఇప్పటికైతే నాకు గిన్నెలన్నీ కడుక్కోవడం అయిపోయింది. టైం అయితేనేమో ఆల్మోస్ట్ 1 o'clock అలా అయితే అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేనైతే చికెన్ కూడా తీసి బయట పెట్టేసుకున్నాను. ఇప్పుడు వెళ్ళి కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకుంటాను అనమాట. నేను రెస్ట్ తీసుకునే టైంలో అయితే ఏదైనా మూవీ అయినా వాచ్ చేసుకుంటాను, లేదంటే ఏదైనా యూట్యూబ్ ఛానల్స్ నాకు నచ్చినట్టు ఉంటే వాటిని అయితే కూడా చూస్తూ ఉంటాను. నాకైతే ఒక డ్రీమ్ ఉందన్నమాట. ఎప్పటికైనా సరే నేను ఒక పెద్ద ఫామ్లో హౌస్ కట్టుకోవాలి, దానిలోనే మనకు కావాల్సినటువన్నీ పెంచుకుంటూ మనం అక్కడే ఉండాలి అన్నటువంటి డ్రీమ్ ఉందన్నమాట. అలాంటి ఛానల్స్ అయితే కొన్ని ఉన్నాయి కదా యూట్యూబ్లో, వాటిని అయితే చూస్తూ ఉంటాను. 1 to 4 అయితేనేమో నేను రెస్ట్ తీసేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇప్పుడు ఒక గ్లాసు బటర్ మిల్క్ తాగేస్తూ ఉన్నాను. ఇది తాగిన తర్వాత అయితే మిగతా ప్రాసెస్ అంతా అయితే స్టార్ట్ చేసుకుంటాను, కుకింగ్ ప్రాసెస్. ఎప్పుడైనా సరే నేను ఫస్ట్ కిచెన్లోకి వచ్చినప్పుడు చేసే పని ఏదన్నా ఉంది అంటే అవి ఆల్రెడీ కడిగి పెట్టినటువంటి గిన్నెలు ఉంటాయి కదా, వాటన్నిటిని అయితే ఫస్ట్ నీట్గా సర్దేసుకుంటాను. ఇప్పుడైతే నేను చికెన్ కట్ చేస్తాను కాబట్టి ఈ కటింగ్ బోర్డు వచ్చినటువంటి బౌలు ఇవన్నీ ఆరబెట్టాలి కదా. ఆల్రెడీ ఆరిపోయిన వాటి మీద ఇది పెట్టడం ఎందుకు అని చెప్పి అయితే ఫస్ట్ వాటిని అయితే నీట్గా సర్దేసుకున్నాను. ఇప్పుడైతే చికెన్ కట్ చేయడం కూడా అయిపోయింది. వాటికి వచ్చినటువంటి గిన్నెలు కూడా కడిగి అయితే ఆరబెట్టేస్తాను. నేనైతే బోన్లెస్ చికెన్ తీసుకున్నాను కాబట్టి నాకు కట్ చేయడం అయితే చాలా ఈజీగా అయిపోతుంది. అదే బోన్ డే చికెన్ అయితే కొంచెం కష్టం అవుతుంది అనమాట. అంతకుముందే నేను చికెన్ వేసినటువంటి గిన్నెలోనే కొంచెం పెరుగు అయితే కూడా వేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, కొంచెం అయితే పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం అయితే butter chicken మసాలా బయట నుంచి తీసుకొచ్చాను అనమాట. ఆ మసాలా అయితే కూడా కొంచెం యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ మసాలా వేయడం వల్లే మనకు రెస్టారెంట్ టేస్ట్ అయితే వస్తుంది. ఈ మసాలా లేకుండా చేసాము అనుకోండి, ఇంట్లో మనం చేసుకునేటువంటి నార్మల్ చికెన్ లాగానే అనిపిస్తుంది. అందుకనైతే కొంచెం యాడ్ చేశాను. యాడ్ చేసి చికెన్ అయితే కొంచెం సేపు మ్యారినేషన్ చేసి పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుంది. నేనైతే పెరుగు కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను, మీరైతే కొంచెం తక్కువగా యాడ్ చేసుకున్నా పర్లేదు. మీరు కావాలంటే దీనిలో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏమీ యాడ్ చేయడం లేదు, ఓన్లీ మసాలాలతో మాత్రమే మ్యారినేషన్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ చికెన్ని కొంచెం గ్రిల్ లాగా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే నార్మల్ ప్యాన్లోనే కొంచెం బటర్ యాడ్ చేసి ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను నీట్గా హ్యాండ్స్ కూడా వాష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చేసేది butter chicken కాబట్టి దానికైతే ముందు ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దానిలో అయితే కొంచెము బటర్ యాడ్ చేసుకోండి. కొంచెం ఎక్కువ బటరే పడుతుంది, కాకపోతే నేను లైట్గానే యాడ్ చేస్తాను అనమాట. ఇంట్లో చేసుకునేది మనం హెల్తీగా తినడం కోసమే కదా అని చెప్పి అయితే కొంచెమే యాడ్ చేస్తాను.
కొంచెం బటర్ యాడ్ చేసిన తర్వాత జింజరు గార్లిక్ పీసెస్ అయితే కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇక్కడ నేను 1.5 ఆనియన్ అయితే కూడా యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ని కొంచెం పెద్ద ముక్కలాగా అయితే కట్ చేసి బటర్లో యాడ్ చేసి అయితే కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోండి.
ఈ butter chicken అనేది అయితే కొంచెం కలరు లైట్ కలర్లోనే ఉంటుంది అనమాట. లైట్ ఆరెంజ్ కలర్ టైప్లోకి వస్తుంది. మీరు కనుక రెడ్ ఆనియన్స్ యాడ్ చేశారు అనుకోండి, అదైతే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. అందుకని నేనైతే వైట్ ఆనియన్సే తీసుకుంటాను. వైట్ ఆనియన్స్ యాడ్ చేయడం వల్ల అయితే మాత్రం కలర్ అనేది కరెక్ట్గా వస్తుంది. అందుకని ఈరోజు నేను వైట్ ఆనియన్స్నే యూజ్ చేస్తున్నాను. ఆనియన్స్ వేసేటప్పుడు అయితే బటర్ ఎగిరి కొంచెం అయితే పక్కన పడిపోయింది అనమాట. దాన్ని అయితే వెంటనే తుడిచేస్తున్నాను. ఈ ఆనియన్స్ అనేటివి కొంచెం కలర్ వస్తే చాలు, ఎక్కువగా కలర్ రావాల్సిన అవసరం ఏమీ లేదు. కొంతమంది అయితే ఈ ఆనియన్స్ని వాటర్లో వేసి బాయిల్ కూడా చేసుకుంటారు. అలా కన్నా ఇలా ఫ్రై చేస్తే మాత్రమే మంచి టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒక పెద్ద టమాటో తీసుకున్నాను అనమాట. మీకు ఎక్కువగా గ్రేవీ కావాలి అనుకుంటే టమాటాలు అనేటివి కొంచెం ఎక్కువగా అయినా తీసుకోవచ్చు. నేను ఇందాక యోగట్ వేసేటప్పుడే కొంచెం ఎక్కువ అయిపోయింది చికెన్లో, అందుకనైతే ఒక టమాటోనే తీసుకున్నాను. ఇప్పుడు ఆ టమాటోను కూడా కొంచెం ముక్కల్లాగా కట్ చేసి అయితే దీనిలో యాడ్ చేసుకోండి. ఆ టమాటాలు ఆనియన్స్ అనేటివి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మంచిగా అయితే కుక్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇది ఎలాగో చల్లారుతూ ఉంటుంది కాబట్టి ఈ లోపల నేనైతే మిగతా ప్రాసెస్ కూడా చేసేసుకుంటాను. నేనైతే ఈరోజు చికెన్ని గ్రిల్ లాగా చేస్తున్నాను అనమాట. అదైతే బయట ఏమీ చేయడం లేదు. గ్రిల్ షేప్లో ఉండేటువంటి ప్యాన్ ఉంటుంది కదా, ఐరన్ ప్యాను, దానిలో అయితే ఇక్కడే చేసేస్తాను ఇంట్లోనే.
నేను చికెన్ని బయట పెట్టుకున్నప్పుడే కొన్ని క్యాష్యూ నట్స్ని అయితే కూడా నానబెట్టేసి పెట్టుకున్నాను అనమాట. క్యాష్యూ నట్స్ అనేటివి కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోండి, అప్పుడైతే మనం పేస్ట్ చేసేటప్పుడు చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట. ఎక్కడ బరకగా లేకుండా వస్తుంది. మనం వేసేటువంటి పేస్ట్ కనుక స్మూత్గా ఉంది అంటే చాలు, గ్రేవీ మాత్రము కొంచెం క్రీమీగా వస్తుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను మసాలాలన్నీ ఒక దానిలో వేసి పెట్టేసుకుంటున్నాను. కొంచెం అయితే సాల్ట్ తీసుకోండి, కొంచెం అయితే పసుపు వేసుకోండి, కొంచెం ధనియాల పొడి, కొంచెం అయితే జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి, కొంచెం అయితే కారం కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని అయితే నేను ఈజీగా ఉండడం కోసం ఒక బౌల్లో వేసి అయితే ముందుగానే పెట్టేసుకుంటున్నాను. మనం వన్ బై వన్ వేస్తూ ఉన్నాము అనుకోండి, అది బటర్లో వేసినప్పుడు అయితే మాడిపోతాయి అన్నమాట. అందుకని ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా అన్నీ ఒకేసారి యాడ్ చేసి ఫ్రై చేసుకోవచ్చు అని చెప్పి ఇలా వేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే టమాటాలు కూడా ఫాస్ట్గానే మగ్గిపోయాయి చూడండి. ఇప్పుడు నేను దీన్ని పక్కన పెట్టేసుకొని చికెన్ అయితే కూడా నేను ఇప్పుడు గ్రిల్ చేసేసుకుంటాను.
ఇలా అయితే చికెన్ మీరు కనుక గ్రిల్ చేశారు అనుకోండి, మీకైతే కొంచెము స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. దానిపైన అయితే ఒక లైన్స్ లాగా వస్తాయి కదా, బర్న్ అయిన లైన్స్, వాటి వల్ల అయితే టేస్ట్ బాగుంటుంది అని అలా చేస్తున్నాను. మీకు ఇలా నచ్చలేదు అంటే ఒక ప్యాన్లో కొంచెం బటర్ యాడ్ చేసైనా ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ గ్రిల్ అయితే హీట్ అవుతూ ఉంది. నేనైతే ఇంతకుముందే నానబెట్టుకున్నటువంటి క్యాషూ నట్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే యాడ్ చేసి ఫస్ట్ వీటి ఒక్కటినే ఒకసారి అయితే గ్రైండ్ చేసుకుని వస్తాను. ఇవి కొంచెం కచాపచాగా గ్రైండ్ అయిన తర్వాత ఆనియన్, టమాటో, జింజర్ గార్లిక్ ఉంది కదా, వాటిని కూడా యాడ్ చేసి అయితే మళ్ళీ ఇంకోసారి పేస్ట్ లాగా చేసేస్తాను.
మీరు కావాలంటే కొంచెం వాటర్ అయినా కూడా యాడ్ చేసుకొని పేస్ట్ అయితే చేయొచ్చు. మ్యారినేషన్ చేసినటువంటి చికెన్లో అయితే కూడా నేను కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ గ్రిల్కి కూడా అయితే మీరు ఆయిల్ నీట్గా అప్లై చేసేసుకోండి. ఇక్కడైతే నేను బటర్ యాడ్ చేయడం లేదు. బటర్ యాడ్ చేసి గ్రిల్ చేసాము అనుకోండి చాలా ఎక్కువగా పొగలు వచ్చేస్తాయి. ఫైర్ అలారమ్స్ ఉంటాయి కాబట్టి అవి ఎలాగో మోగుతాయి అని చెప్పి అయితే నేను ఇక్కడ ఆయిల్నే వాడుతున్నాను. మీరు కావాలంటే బటర్ అయినా కూడా యాడ్ చేసుకుని గ్రిల్ అయితే చేసుకోవచ్చు. గ్రిల్ చేయకుండా ప్యాన్లో ఫ్రై చేస్తున్నారు అనుకోండి, అప్పుడైతే మాత్రం మీరు బటర్ యాడ్ చేసుకోవచ్చు. అప్పుడైతే అంత ఎక్కువగా పొగలైతే ఏమీ రావు. నా దగ్గర అయితే అన్ని సామాన్లు ఉంటాయన్నమాట. వాటిని తీస్తే మళ్ళీ ఎక్కడ కడగాల్సి వస్తుందా అన్న ఉద్దేశంతో అయితే బయటికి తీను. ఇప్పుడైతే నేను బ్రష్ తీయకుండా ఓన్లీ పేపర్తోనే అప్లై చేసేద్దాం ఆయిల్ అనుకున్నాను అనమాట. అదేమవుతుందంటే మొత్తం ఆయిల్ని పేపరే తీసేసుకుంటుంది. ఆ గ్రిల్ పైన అయితే ఏమీ నిలవడం లేదు. ఇంకా తప్పకైతే బ్రష్ తీయాల్సి వచ్చింది. బ్రష్ తీసి ఒకసారి అయితే ఆయిల్ నీట్గా అప్లై చేసేసుకొని చికెన్ అయితే నీట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఎక్కువగా అయితే ఏమీ స్ప్రెడ్ చేయొద్దు, కొంచెం గ్యాప్ ఉండేలాగా అయితేనే పెట్టుకోండి అనమాట. మళ్ళీ మనం సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకుంటాం కాబట్టి అప్పుడైతే కొంచెం కష్టం అవుతుంది. అందుకని నీట్గా పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ వాడేటువంటి చికెను బ్రెస్ట్ పీస్ కాదనమాట, టెండర్ లైన్స్ వాడుతున్నాను. అందుకని నేను ముందే పీసులు కట్ చేసాను. మీరు కనుక చికెన్ బ్రెస్ట్ వాడుతున్నారు అనుకోండి, చికెన్ అయితే మ్యారినేషన్ చేసేసుకొని ఆ బ్రెస్ట్ పీస్ అయితే అలాగే గ్రిల్ మీద పెట్టేయండి. దాన్ని అయితే సెకండ్ సైడ్ కూడా మీరు ఈజీగా టర్న్ చేసుకోవచ్చు. గ్రేవీలో యాడ్ చేసేటప్పుడు ముందుగా అయితే మీరు కొన్ని పీసుల్లాగా కట్ చేసుకొని అప్పుడైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను క్యాషూ నట్స్ని గ్రైండ్ చేసుకుని వచ్చేసాను. ఇప్పుడైతే నేను దీనిలో ఆనియన్, టమాటో, జింజర్ గార్లిక్ కూడా అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ప్యాన్లో అయితే కూడా కొంచెము వాటర్ యాడ్ చేసుకొని తిప్పేసుకొని వచ్చేసి దాంతోపాటు యాడ్ చేసి అయితే గ్రైండ్ చేసేస్తున్నాను. ప్యాన్లో అయితే ఇంకా కొంచెం గ్రేవీ ఉంది అని చెప్పి అయితే వాటర్ యాడ్ చేశాను. మీరు వాటర్ లేకుండా అయినా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, అంత మెత్తగా పేస్ట్ అవ్వదు అని చెప్పి అయితే నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేస్తాను అనమాట. చికెన్ అయితే ఒక సైడు గ్రిల్ అయిపోయింది, సెకండ్ సైడ్కి అయితే టర్న్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను ఫోర్క్ వాడైతే సెకండ్ సైడ్కి టర్న్ చేసుకుంటున్నాను. ఇవి చిన్న చిన్న పీసులు కాబట్టి ఫోర్క్తో తీస్తేనే మనకు నీట్గా వస్తాయి. పెద్ద పీస్ అనుకోండి ఒకేసారి తిప్పేయచ్చు. ఇవి చిన్నవి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. అందులోనూ మనం పెట్టినటువంటి లైన్స్ మీద ఉంటాయి కదా, అవైతే కొంచెం అతుక్కున్నట్టుగా అవుతాయి. ఫోర్క్తో కనుక గుచ్చాము అంటే ఈజీగా తిరిగి వస్తాయి. నాకైతే butter chicken అనేది నచ్చదు, ఎందుకంటే దానిలో బటర్ యాడ్ చేస్తాము, దాంతోపాటు అయితే కొంచెం టమాటోలన్నీ పేస్ట్ లాగా చేసి యాడ్ చేస్తాం కదా, వీటన్నిటి వల్ల అయితే నాకు కొంచెము స్వీట్నెస్ తగులుతుంది. అందులోనూ ఈ గ్రిల్ చేసాము, ఆ స్మోకీ ఫ్లేవర్ అయితే నాకు అస్సలు నచ్చదు. అందుకని అయితే నేను butter chicken తినను, టేస్ట్ కూడా చేయను అనమాట. అలాగే చేసేస్తాను రెసిపీ అయితే.
చికెన్ అయితే కొంచెం మంచిగా కుక్ అయింది అనుకోండి ఫాస్ట్గానే టర్న్ అయిపోతుంది. అది ఇంకా కొంచెం కుక్ కాలేదు అంటే మాత్రము అంత ఫాస్ట్గా తిరగదనమాట, కిందంతా అతుక్కుపోతుంది. మనకు కొన్నిటి మీద మాత్రమే లైన్స్ వస్తాయి, కొన్నిటికైతే లైన్స్ ఏమీ రావు. కాకపోతే స్మోకీ ఫ్లేవర్ అయితే మాత్రం ఉంటుంది.
చికెన్ని గ్రిల్ చేసాము అనుకోండి ఇల్లంతా అయితే మాత్రము చికెన్ స్మెల్ వస్తూనే ఉంటుంది అనమాట. అదే నార్మల్గా మనం కుక్ చేసినా కానీ అంత ఎక్కువగా అయితే స్మెల్ రాదు. ఇలా గ్రిల్ చేసేటప్పుడే ఎక్కువగా వస్తుంది. ఇప్పుడైతే చూడండి అన్నిటి మీద అయితే లైన్స్ కూడా వచ్చేసాయి.
ఒక సైడ్ కుక్ అయిపోయాయి, సెకండ్ సైడ్ కూడా తిప్పేసి కుక్ చేసుకున్నాను కదా. ఇప్పుడైతే నేను తీసి ఒక బౌల్లో పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ నాకైతే ఇంకొక రౌండ్ కూడా వస్తుంది అనమాట చికెన్ గ్రిల్ చేయడం కోసము. ఆ రౌండ్ కూడా అయితే పెట్టేస్తాను దీన్ని తీసిన తర్వాత. చికెన్ అయితే గ్రిల్ చేసేటప్పుడు సగం చికెన్ అయితే మాత్రము ఆ గ్రిల్కే అతుక్కుపోయి ఉంటుంది. ఈ గ్రిల్ కొని కూడా నేను చాలా రోజులే అయింది. అందులో నేనైతే దీనికి కొంచెం ఆయిలే యాడ్ చేశాను అనమాట, ఎక్కువైతే ఏమీ యాడ్ చేయలేదు. అందుకని కొంచెం అతుక్కొని ఉంటుంది. ఇప్పుడు గ్రిల్ చేయడం ఈజీగానే ఉంటుంది. తర్వాత కడిగే ప్రాసెసే తలనొప్పి వస్తుంది అనమాట. అది కూడా నేను ఎలాగ ఈజీగా క్లీన్ చేసుకుంటానో అయితే కూడా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే నేను ఇంకొంచెం ఆయిల్ అప్లై చేశాను. మిగిలినటువంటి చికెన్ కూడా అయితే దాని మీద పెట్టేస్తూ ఉన్నాను. ఇదైతే ఇంకో సైడ్ గ్రిల్ అవుతూ ఉంటుంది. నేనైతే ఇటు సైడ్ గ్రేవీ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. గ్రిల్కి అయితే అతుక్కుంటుంది కదా అని చెప్పి మీరు కనుక ఎక్కువ ఆయిల్ వేసారు అనుకోండి, అదైతే అంతా ఎగిరి స్టవ్ మీద అంతా పడుతుంది. అందుకనైతే నేను కొంచెం ఆయిల్తోనే చేసుకుంటున్నాను. దీనిపైనుంచి కూడా అయితే ఇంకొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను అనమాట. ఆయిల్ ఉంది అంటే మనం సెకండ్ సైడ్ తిప్పినప్పుడు కూడా అతుక్కోకుండా ఉంటుంది అని చెప్పి అయితే పైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేశాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దీనిలో అయితే ఇంకొంచెం బటర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే పేస్ట్ కూడా మిక్సీ చేసి పెట్టేసుకున్నాను. నీట్గా అయిపోయిందనమాట గ్రేవీ కూడా. మీకు ఎక్కడైనా పలుకులుగా తగులుతున్నాయి అంటే మీరు దాన్ని అయితే స్ట్రైనర్లో యాడ్ చేసి అయితే వడకట్టేసుకోవచ్చు. నాకైతే ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కడ కొంచెం చిన్న పలుకున్నా కానీ ఏం కాదు అని చెప్పి అయితే నేను అలాగే యాడ్ చేస్తున్నాను.
ప్యాన్లో బటర్ వేసిన తర్వాత వెంటనే మసాలాలన్నీ అయితే యాడ్ చేసేయండి. మసాలాలు యాడ్ చేసి కూడా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఈ butter chicken చేయడమేమో కానీ ఇల్లంతా అయితే మాత్రం ఎగిరి పడుతూనే ఉంటుంది. ఇప్పుడైతే మనం స్టార్టింగ్లోనే మసాలా వేసాం కాబట్టి అంత ఎక్కువైతే ఎగిరి పడదు. ఒకసారి బాయిలింగ్కి వచ్చిన తర్వాత కనుక మనం మూత తీసి మిక్స్ చేసేటప్పుడు అయితే మాత్రము ఎగిరి పడుతూ ఉంటుంది. మనం వేసినటువంటి పులుపు కట్ చేయడం కోసం అయితే నేను దీనిలో కొంచెము షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను. షుగర్ యాడ్ చేసుకుని అయితే కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలాను అయితే ఇప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయకుండా 5 మినిట్స్ అయితే మంచిగా కుక్ చేసుకోండి. ఈ మసాలా కొంచెం కుక్ అయిన తర్వాత అయితే నేను దీనిలో కొంచెము వాటర్ కూడా యాడ్ చేసుకుంటాను. మీకు గ్రేవీ అనేది ఎంత థిక్గా కావాలో దాన్ని బట్టి అయితే వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే మాత్రము కొంచెం లూజ్గానే ప్రిపేర్ చేస్తాను, నాన్లోకి తినడానికి మంచిగా ఉంటుంది అని చెప్పి.
మసాలా కుక్ చేసేటప్పుడు అయితే మాత్రము గ్యారంటీగా మీరు మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక సైడ్ కూడా చికెన్ గ్రిల్ అయిపోయింది, సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసేస్తున్నాను. ఫస్ట్ రౌండ్ కన్నా సెకండ్ రౌండ్ అయితే మాత్రము మార్క్స్ అనేవి చాలా మంచిగా వచ్చాయి. ప్యాన్ అయితే హీట్ చాలా ఎక్కువగానే ఉంటుంది అనమాట. మీరు ఇప్పుడు సెకండ్ సైడ్కి టర్న్ చేసేటప్పుడు అయితే ఇంకా మీరు స్టవ్ కూడా ఆఫ్ చేసుకోవచ్చు. ఆ హీట్కే సెకండ్ సైడ్ కూడా కుక్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒకసారి నేను గ్రేవీని కూడా మిక్స్ చేసుకుంటాను. ఈ గ్రేవీలో అయితే మీరు కొంచెము కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ప్యాన్లోంచి అయితే చికెన్ బయట తీసిన తర్వాత నేను దీనిలో కొంచెము వాటర్ యాడ్ చేసి అయితే సోక్ చేసాను. ఇప్పుడు మసాలా అయితే ఒక 5 మినిట్స్ కుక్ అయింది. దీన్ని అయితే ఇప్పుడు నేను ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. దీనిలో అయితే నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే కూడా యాడ్ చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు వెంటనే వాటర్ యాడ్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు మనం మూత తీసేసి అయితే ప్రశాంతంగా అయితే మిక్స్ చేసుకోవచ్చు. అంతా తగ్గిపోయి ఉంటుంది.
హీటు.
నేను ఇందాక మూత తీసినప్పటికే కొంచెం పడిపోయాయి అనమాట. ఎక్కడైనా పడిందా అనేసి అయితే ఎతుక్కుంటూ ఉన్నాను. ఇప్పుడు గ్రేవీని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం అయితే కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనం ముందుగానే గ్రిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ కూడా యాడ్ చేసుకొని అయితే ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ అయితే మంచిగా కుక్ చేసేసుకోవాలి. butter చికెన్కి అయితే కస్తూరి మేతి ఎంత మంచిగా ఫ్లేవర్ ఇస్తుందో దాంతోపాటు అయితే మీరు కొంచెం దీంట్లో క్రీమ్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట, ఫ్రెష్ క్రీము. ఆ క్రీమ్ యాడ్ చేయడం వల్ల అయితే మనకు గ్రేవీ అనేది కొంచెము క్రీమీగా వస్తుంది. మనం వేసినటువంటి కారంని ఇంకా మసాలాలు ఉన్నాయి కదా, వాటన్నిటిని అయితే బ్యాలెన్స్ చేసి రిచ్ టేస్ట్ అయితే వస్తుంది అనమాట క్రీమ్ యాడ్ చేయడం వల్ల. నేనైతే ఏమి ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ లాంటిది ఏమీ యాడ్ చేయలేదు, అందుకే నేను ఫస్టే క్యాషూ నట్స్ అనేటివి అయితే ఎక్కువగా యాడ్ చేసుకున్నాను. దీనిలో అయితే నేను కొంచెము కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని అయితే ఒకేసారి కుక్ చేసుకుంటున్నాను. గ్రేవీ అయితేనేమో ఇంకొంచెం థిక్గా ఉంది. ఇప్పుడైతే నేను ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి అయితే కుక్ చేసుకుంటాను. ఒక 15 మినిట్స్ అలాగే బాయిల్ చేసుకోండి, మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని. మీరు కావాలంటే ఇప్పుడు ఇంకొంచెం బటర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏమీ యాడ్ చేయడం లేదు. నాకైతే మాత్రము ఒక్క కర్రీ చేయడానికన్నా 1 అవర్ తీసుకుంటుంది, అలాగే 2 కర్రీలు చేయడానికన్నా కూడా అదే టైం తీసుకుంటుంది అనమాట. మనకైతే సైడ్ బై సైడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోవచ్చు కాబట్టి ఫాస్ట్గానే అయిపోతాయి 2 కర్రీసు. ఇందాకటి నుంచి నేను చేసింది ఇప్పటికి ఒక్క కర్రీ అయినా అన్నట్టయితే అనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ సింక్లో ఉన్నటువంటి గిన్నెలన్నింటినీ అయితే నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఆ గ్రిల్ని కూడా నీట్గా అయితే కడిగేస్తున్నాను. బ్రష్ అయితే తీసుకున్నాను అనమాట. నేనైతే ఈ బ్రష్తో సింక్ మొత్తం కడిగేసుకుంటాను. ఇప్పుడు అదే బ్రష్తో అయితే ఇప్పుడు నేను ఈ గ్రిల్ కూడా నీట్గా కడిగేస్తున్నాను. ఫస్ట్ ఒకసారి అయితే నీట్గా బ్రష్తో రుద్దేయండి, ఏదన్నా అతుక్కొని ఉంటుంది కదా అదైతే వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ దీనికైతే సోప్ యాడ్ చేసుకొని ఇంకోసారి అయితే నీట్గా కడగండి. నేనైతే ఈ గ్రిల్ని ఒక 3-4 టైమ్స్ అయితే నీట్గా కడుగుతాను. అప్పటికైతేనే అది మొత్తం వెళ్ళిపోతుంది, లేదు అంటే సగం అలాగనే ఉంటుంది అనమాట. మీరు ఇంకొక పని ఏం చేయొచ్చు అంటే, ఇందాక మనం గ్రిల్లో వాటర్ యాడ్ చేస్తున్నాం కదా, అప్పుడే మీరు ఇంకోసారి కనుక బాయిల్ చేసింటే కింద అతుక్కో ఉన్నదంతా కూడా వచ్చేసిండేది. నేనైతే ఇలా బ్రష్తో గీకేస్తాను కాబట్టి ఇందాకైతే ఏమీ బాయిల్ చేయలేదు. ఒక 2-3 సార్లు అయితే నీట్గా వాష్ చేసేసుకోండి. గ్రిల్ని అయితే బాగా వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టేసి అయితే ఒకసారి స్టవ్ వెలిగించేస్తాను అనమాట. వెట్ ఉంటుంది కదా అదంతా వెళ్ళిపోతుంది. దాని తర్వాత అయితే దీంట్లో కొంచెం ఆయిల్ అప్లై చేసి అయితే పెట్టేసుకుంటాను. రస్ట్ అనేది అయితే ఏమీ పట్టకుండా ఎక్కువ రోజులు మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎలాగో నేను ఆ బ్రష్ బయట తీసాను కదా అని చెప్పి అయితే సింక్ కూడా ఒకసారి నీట్గా కడిగేసుకుంటున్నాను. వీక్లీ వన్స్ అయితే కడిగేస్తాను అనమాట, పెద్దగా అయితే ఏమీ ఉండదు. ఒక రోజుకైతే నేను ఎన్నిసార్లు గిన్నెలు కడుగుతానో అన్నిసార్లు అయితే సింక్ను కూడా నీట్గా కడుగుతాను. దాంతోపాటు వీక్లీ వన్స్ అయితే కొంచెం లిక్విడ్ లాగా యాడ్ చేసి అయితే కూడా క్లీన్ చేస్తాను అనమాట. దానివల్ల అయితే సింక్ అనేది నీట్గా ఉంటుంది, స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుంది. ఈ బ్రష్ను కూడా అయితే ఇప్పుడు నేను ఇంకోసారి సోప్ వేసి నీట్గా కడిగి పెట్టేసుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ టైం అయితే వాడుకోవడానికి మంచిగా ఉంటుంది. మీకు అక్కడైతే ఇప్పుడు ఒక స్టాండ్ లాగా కనిపిస్తుంది కదా బ్లాక్ కలర్లో, అదేంది అంటే ఫ్లైస్ కానీ లేదంటే మస్కిటోస్ కానీ క్యాచ్ చేసే మిషన్ అనమాట.
మొన్న అయితే మాత్రం మా ఇంట్లోకి ఒక మస్కిటో వచ్చేసింది. ఈ మస్కిటోలు అయితే మాత్రము నల్లగా ఉంటాయి, వాటి పైన అయితే వైట్ డాట్స్ లాగా ఉంటాయి అన్నమాట. మాకు ఇంటి ముందు చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లలోంచి మస్కిటోస్ వస్తాయి. ఆ మస్కిటో కనుక ఇంటి లోపలికి వచ్చింది అంటే చాలు కుడుతూనే ఉంటుంది. అందుకని ఈ మిషన్ అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము, దాన్ని అయితే క్యాచ్ చేస్తుంది అని చెప్పి. అది ఏం పని చేస్తుందో నాకైతే తెలియదు. డే టైం అయితే మాత్రం అసలు వర్క్ అవ్వదు అనమాట. మనం అన్ని లైట్స్ అన్నీ ఆఫ్ చేసి నైట్ డార్క్గా ఉంటుంది కదా, ఆ టైంలో మాత్రమే వర్క్ అవుతాయి. దాని లోపల లైట్ లాగా వెలుగుతూ ఉంటుంది. మనకు మస్కిటో వచ్చి ఆ లైట్ టచ్ అయింది అంటే చాలు, అది టప్ అని కింద పడిపోతుంది అనమాట. అయితే నీట్గా కడగడం కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే నేను నీట్గా కౌంటర్ టాప్ అంతా కూడా తుడిచేస్తున్నాను. ఇప్పటికైతే టైము ఆల్మోస్ట్ 5:30 అలా అయిపోతూ ఉంటుంది. నాకైతే ఇంకా ఆకలి కూడా వేసేస్తుంది అనమాట. నా డిన్నర్ కూడా నేను ఇప్పుడైతే తినేయాలి. తినేసిన తర్వాత మాకు ఎవరో ఒకరు ఫ్రెండ్స్ వచ్చి కాల్ చేస్తారు కాబట్టి వాళ్ళతో పాటు అయితే వాకింగ్కి వెళ్ళిపోతాము. పెత్తనాలన్నీ చేసుకుని వచ్చేటప్పటికైతే నైట్ 9 అయిపోతుంది అనమాట. అప్పుడైతే వాటర్ తాగేసి పడుకునేయాలి. అప్పుడు వచ్చి డిన్నర్ చేయాలి అంటే మనకి ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి మేము ఫస్టే తినేసి వెళ్ళిపోతాము. నీట్గా అంతా తుడిచేసిన తర్వాత అయితే ఆ క్లాత్ తీసేసి పక్కన పెట్టేశాను. ఈ క్లోత్స్ అయితే మాత్రం నేను కాస్ట్కోలో తీసుకొచ్చాను అనమాట. శామ్స్ క్లబ్లో కూడా ఉన్నాయి. నేను వీటిని అయితే మాత్రము అన్నిటినీ ఒకేసారి వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తాను. అటు నుంచి అటు తీసి డ్రైయర్లో కూడా వేస్తాను. ఈ క్లాత్స్ అయితే మాత్రము ఫాస్ట్గా డ్రై అయిపోతాయి అన్నమాట. నార్మల్గా మన కాటన్ టవల్స్ అవి ఉంటాయి కదా, అవైతే ఎక్కువసేపు డ్రై అవుతాయి. ఇవైతే మాత్రము వాటికన్నా ఒక 15 మినిట్స్ ముందే డ్రై అయిపోయి ఉంటాయి. మేము ఒకసారి డ్రయర్లో వేసా కానీ మధ్యలో చూసి అయితే తీసేసుకుంటాము, ఫాస్ట్గా డ్రై అయిపోతాయని తెలుసు కాబట్టి. నా గ్రిల్ కడిగేసి ఇంకా సింక్ కడిగి అంతా తుడిచే అంతసేపు వరకు మాత్రం చికెన్ కుక్ అవుతూనే ఉండింది. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చెక్ కూడా చేసేసుకున్నాను చూడండి. చికెన్ అయితే కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట, butter chicken. ఇప్పుడు టైం అయితే 5:20 అయిపోయింది. ఇంకా నేనైతే నా డిన్నర్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. నిన్నైతే కొంచెము పులిబొంగరాల పిండిలాగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. పిండి అనేది కొంచెం పుల్లగా అయిపోయింది, వాళ్ళు ఎవరు తినడం లేదని చెప్పి నేనైతే దాంతో పులి బొంగరాల్లాగా చేసేసుకుంటున్నాను. పిండి అనేది పుల్లగా ఉంది కాబట్టి నేనైతే దానిలో కొన్ని సబ్బియ్యం కూడా నానబెట్టి యాడ్ చేసుకున్నాను అనమాట. అలా యాడ్ చేసుకున్నాము అనుకోండి పులుపు అనేది కొంచెం తగ్గుతుంది. ఇలా కాదు అంటే మీరు కొంచెము రాగి పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇంకా రవ్వ ఉంటుంది కదా అదన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు సబ్బియ్యం యాడ్ చేయాలనిపించింది, అందుకనైతే యాడ్ చేశాను. సబ్బియ్యం కనుక యాడ్ చేసి మీరు పులిబొంగరాలు చేసుకుంటున్నారు అనుకోండి, అప్పుడైతే మాత్రం అవి కొంచెం ఎక్కువసేపు కుక్ అవ్వాల్సి వస్తుంది. మీరు కనుక ఊరికే తిప్పేశారు అంటే చాలు, అవైతే ప్యాన్కి అతుక్కోపోతాయి. సబ్బియ్యం అనేటివి కొంచెం స్టిక్కీగా ఉంటాయి కదా, అందుకనేసి అయితే కొంచెం ఎక్కువసేపు కుక్ చేసుకోండి. ఇప్పుడైతే నేను butter chicken కూడా తీసి అయితే ఇంకో బౌల్లో పెట్టేస్తున్నాను. మా అమ్మాయి వచ్చిందనమాట. ఆమె అయితే గార్నిషింగ్ కోసం పైన ఇంకొంచెం అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసింది. మేమైతే ఈ బటర్ చికెన్తో నాన్లో వేసుకొని అన్నా తింటాము, లేదంటే రైస్లో అయినా తింటామన్నమాట. నాన్స్ అయితే మాత్రం మేము ట్రేడర్ జ్యూస్లో కానీ లేదంటే కాస్ట్కోలో కానీ అయితే తీసుకొస్తాము.
గార్లిక్ నాన్స్ చాలా మంచి టేస్ట్ ఉంటాయి. కాస్ట్కోలో కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి అయితే చెక్ చేసేసుకోండి. ఒక సైడ్ మంచిగా కుక్ అయిన తర్వాత అయితే సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసేసుకోండి. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి.